హాయ్ అండి, నా పేరు అమర్నాథ్. ఇంతకుముందు మన దగ్గర సోనాలిక బాగ్బాన్ 30 పొలంలో వ్యవసాయం చేస్తుండగా వీడియోలు అయితే పెట్టాము. ఆ ట్రాక్టర్ వచ్చేసి 2018 మోడల్ అండి. ఆ ట్రాక్టర్ సీలుకి పెట్టి అమ్మేసిన తర్వాత 20 మోడల్ అనే ట్రాక్టర్, ఈ ట్రాక్టర్ అయితే తీసుకున్నాము. కొత్తగా ఈ ట్రాక్టర్ తీసుకోదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన వీడియో అయితే పూర్తిగా చూసి ఈ ట్రాక్టర్ అయితే కొనుగోలు అయితే చేయండి. ఎందుకంటే మనం 1 ఇయర్ 2 సీజన్ల వరకు అయితే ఈ ట్రాక్టర్ వ్యవసాయం అయితే చేసాము. పత్తి పొలాలు, మిర్చి పొలాల్లో వ్యవసాయం అయితే చేసామండి. ట్రాక్టర్ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ట్రాక్టర్ సోనాలికాలో మినీ ట్రాక్టర్ అండి. మినీ ట్రాక్టర్లో బాగా క్లిక్ అయిన ట్రాక్టర్ ఏదంటే హై రీసేల్ కానీ ఏదైనా సరే ఎక్కువ ఉన్న ట్రాక్టర్ ఏదంటే సోనాలికా బాగ్బాన్ DI 30 అండి. సూపర్. ఈ ట్రాక్టర్లో కూడా వేరియంట్లు అయితే ఉన్నాయండి. ఈ ట్రాక్టర్ వచ్చేసి హౌసింగ్ మామూలు హౌసింగ్ అండి. ఇంకా వెడల్పు తక్కువ ట్రాక్టర్ కూడా మోడల్ ఉందండి. అది వచ్చేసి HDM model అండి. LT30 అంటారు దాన్ని. అంటే వెడల్పు తక్కువ ఉంటుంది అనమాట ట్రాక్టర్. ఫస్ట్ మనం ఈ ట్రాక్టర్ కొనుగోలు చేసిన తర్వాత అండి, ఫ్రంట్ టైర్లు కానీ బ్యాక్ టైర్లు కానీ ఇంత హైట్ అయితే ఉండవండి. హైట్ తక్కువలో ఉంటుంది కంపెనీ నుంచి ఇచ్చేటప్పుడు. ఈ ట్రాక్టర్ టైర్లు, హైట్ టైర్లు, హైట్ డిస్క్లు కానీ ఇవన్నీ వచ్చేసి బయట అయితే ఫిట్ చేయించామండి. ట్రాక్టర్కి హైట్ ఫిట్ చేయించాలి అంటే ట్రాక్టర్లో బ్యాక్ టైర్లలో 32, 36 రెండు సైజులు అయితే ఉన్నాయండి. ఈ ట్రాక్టర్ టైర్లు వచ్చేసి మనకి ఏ వేరియంట్ కావాలంటే ఆ వేరియంట్ తీసుకోవచ్చు. టైర్ల కొనుగోలు వచ్చేసి మీకు దగ్గర దగ్గరగా ఒక మోడల్ వచ్చేసి 36, 50,000 దాకా ఒక 1000 అటు ఇటుగా పడుతుందండి. అదే 32 వచ్చేసి 45, 46 ఆ రేంజ్ అయితే పడుతుందండి. కాదు ఇవన్నీ ఎందుకులే అనుకుంటే దగ్గర ఉన్న పోండ్రీ వాళ్ళు ఎవరైనా హైట్ సెట్ చేయడానికి సెట్ చేస్తాము అంటే సెట్ చేయొచ్చండి. వాళ్ళే టైర్లు మొత్తం వాళ్ళే సెట్ చేసేస్తారు మనకి కాంట్రాక్ట్ ఇస్తే. మాకు వచ్చేసి ఇంతకుముందు గుంటూరు జిల్లా అండి, ఇప్పుడు పల్నాడు జిల్లా. ప్రస్తుతానికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలంలో అయితే ఈ హైట్ టైర్లు అనేది ఫిట్ చేయడం బాగా సెట్ అవుతుందండి. ఇక్కడ మనకి ఎలా కావాలంటే అలా వేరియంట్లు అయితే అలా సెట్ చేసేస్తారు. ఫ్రంట్ వచ్చేసి హైట్ కింగ్ పిన్ అనేది సాఫ్ట్ వచ్చేసి హైట్ పెడతారండి. హైట్ పెట్టి చేస్తారు. బ్యాక్ టైర్ వచ్చేసి హైట్ పెంచుతారు. మడుగారికి హౌసింగ్ మధ్యలో వచ్చేసి 4 అంగుళాల ఛానల్ లేదంటే 5 అంగుళాల ఛానల్ హైట్ను బట్టి పెంచుతారండి.
ఈ వీడియోలో మీకు పార్ట్లు పార్ట్లుగా అయితే వీడియో పెడతామండి. ట్రాక్టర్ హై టైర్లు ఎక్కడ, నెక్స్ట్ వచ్చేసి తోలకానికి ఎలా ఉంటుంది ట్రాక్టరు, ట్రాక్టర్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెయింటెనెన్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది వీడియోలో పెడదాము. ఈ ట్రాక్టర్కి వాడాల్సిన ఇంప్లిమెంట్లు, ఏమేమి ఇంప్లిమెంట్లు వాడవచ్చు ఏంటనేది కూడా ఒక వీడియో అయితే పెడతామండి. ఎందుకంటే అండి ఆ వీడియో లెంత్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఒకేసారి చూడాలన్నా కానీ మీకు చూడలేరు వీడియో వచ్చేసి. ఈ ట్రాక్టర్ రేట్ వచ్చేసి కొన్ని ఏరియాలను బట్టి అయితే ఈ ట్రాక్టర్ రేట్లు అయితే చెప్తున్నారండి కస్టమర్లు. మనం తీసుకుంది అయితే సెకండ్ హ్యాండ్లో అయితే తీసుకున్నాం ఈ ట్రాక్టర్. 2020 మోడల్ ట్రాక్టర్ అండి. ఇది కస్టమర్ అయితే ఇంకొల్లులో అయితే హైట్ పెంచిచ్చారంటండి. కొంచెం ఇది డిఫరెన్స్ అయితే ఉంది. అది ఏరియాని బట్టి మరి ఎలా ఉంటారు ఏంటనేది తెలియదు. ఏరియాని బట్టి వాడతారేమో. మాకల్లా అయితే ఈ సిస్టమ్ అనేది అయితే యూజ్ అవ్వట్లేదండి. ఈ కొమ్మ వచ్చేసి ఇక్కడ ఉంటే మాత్రం కరెక్ట్గా సెట్ అయిద్దండి. ఎందుకంటే పిన్లు అనేవి ఇరిగిపోతుంటాయి ఎక్కువ వ్యవసాయాలకు వచ్చేసి ట్రాక్టర్లకి. పిన్ అనేది జాగ్రత్తగా వాడాలండి. కటింగ్ అప్పుడు ఓవర్ కటింగ్ మాత్రం ఇవ్వకూడదు ట్రాక్టర్కి. ఓవర్ కటింగ్ చేస్తే మాత్రం ఈ ట్రాక్టర్ పిన్ అనేవి మాత్రం ఇరిగిపోతాయండి. అంటే ఎప్పుడూ ఇరగవు. జాగ్రత్తగా గెనాల దగ్గర కానీ ఎక్కడైనా సరే ఫ్రంట్ హైట్ లేపకుండా ఎక్కువ ఎత్తేయకుండా జాగ్రత్తగా అయితే వాడాలి. లేదంటే పిన్ను సాఫ్ట్ అయితే మాత్రం ఇరిగిపోతాయండి. మళ్ళీ దానికి సాఫ్ట్ వేయడానికి అదంతా ఖర్చు అవుతుంది. నేను ఈ ట్రాక్టర్ 1 ఇయర్ వాడానండి. 2 సీజన్లు అయితే చేశాను. ట్రాక్టర్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను మీతో. ట్రాక్టర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ట్రాక్టర్ second hand tractor కొనేటప్పుడు ట్రాక్టర్ గ్యాస్ వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి గేర్ బాక్స్ అండి. గేర్ బాక్స్ ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేసుకోవాలండి. గేర్ బాక్స్లో ఆయిల్ కానీ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్స్ అండి. ఇప్పుడు మొత్తం RX 30 అనేది మాత్రం ఆయిల్ బ్రేక్ వేరియంట్ అండి. వీటిలో వచ్చేసి 2015, 16, 17, 18 మిడిల్ వరకు మాత్రం చెక్క బ్రేకులు అయితే వచ్చినాయండి. తర్వాత నుంచి RX పేరు మీదగా ఆయిల్ బ్రేక్స్ అయితే వస్తాయండి. బానెట్ మనం ఎలా చూడాలంటే ఆ బానెట్ అనేది మారిపోతుందండి. ఇదేమో RX పెద్ద ట్రాక్టర్ RX bonnet లాగా వస్తుందండి. అది వచ్చేసి పలక బానెట్ లాగా వస్తుందండి. ట్రాక్టర్కి వచ్చేసి ఇంజిన్ ఆయిల్ వచ్చేసి 6 లీటర్ల ఇంజిన్ ఆయిల్ అయితే పడుతుందండి. గేర్ బాక్స్లో గేర్ ఆయిల్ వచ్చేసి ఒక 40 లీటర్ల దాకా అయితే పడుతుందండి. ట్రాక్టర్ పెద్ద ట్రాక్టర్తో వ్యవసాయం చేసినట్టుగానే ఉంటుందండి. ఈ ట్రాక్టర్కి 2 సిలిండర్లు ఉంటాయి కాబట్టి కంపల్షన్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఈ కొంతమంది మెకానిక్లు చెప్పింది ఏంటంటే ఈ ట్రాక్టర్కి వచ్చే పిస్టన్లు కానీ స్లీవ్ కానీ సోనాలికాలో హైయర్ హార్స్ పవర్ 60 హార్స్ పవర్కి వచ్చే పిస్టన్ స్లీవ్లు అయితే వస్తాయంటండి. అందువల్లనే ఈ ట్రాక్టర్ కంపల్షన్ అనేది ఎక్కువ వస్తుంటుంది.
ట్రాక్టర్కి షోరూమ్తో పాటు 4 wheel bed, 4 wheel hitch బద్దె ఒకటి అంతే వస్తాయండి. టాప్ లింక్ ఒకటండి. ట్రాక్టర్కి వచ్చేసి మనం తోలకాన్ని బట్టి మాత్రం గ్రీజ్ అయితే హౌసింగ్కి గ్రీజ్ అయితే చేయాలండి. హౌసింగ్ కనుక గ్రీజ్ చేయకపోతే హౌసింగ్ బేరింగ్లు అనేవి కొట్టేస్తాయండి. ట్రాక్టర్ బేరింగ్లు, హౌసింగ్ బేరింగ్లు కూడా వచ్చేసి మీకు ఎక్కడైనా దొరుకుతాయండి. సోనాలిక షోరూంలో కానీ సోనాలిక స్పేర్ పార్ట్లు దొరికే దగ్గర ఎక్కడైనా దొరుకుతాయి. ఎందుకంటే అండి ఈ ట్రాక్టర్కి వచ్చేసి ట్రాక్టర్ చిన్నదే కానీ హౌసింగ్కి ఉండే ప్లేట్ కానీ హౌసింగ్ బేరింగ్లు కానీ అన్నీ సోనాలిక 740, 745కి వచ్చే హౌసింగ్ బేరింగ్లే వస్తాయండి. గేర్ బాక్స్ కూడా as it is gear box కానీ అంతా కూడా సోనాలిక 740 గేర్ బాక్సేనండి. మీకు సామాను వల్ల కానీ ఏమి ఇబ్బంది ఉండదు. అసలు మెయిన్ అసలు రిపేర్ అనేది ఈ ట్రాక్టర్లో రావండి. వచ్చినా సరే మీకు ఏదన్నా ఓల్డ్ మోడల్ వస్తాయిలే కానీ అసలు ఓల్డ్ మోడల్ కూడా నేనైతే చూడలేదండి ఇంతవరకు ఎక్కడ కూడా రిపేర్ వచ్చిందని. ట్రాక్టర్ గేర్ బాక్స్ ట్రాక్టర్కి ఇంకోటి ఏంటంటే అండి, బ్యాటరీ వచ్చేసి ఫ్రంట్ వస్తుందండి బానెట్ కిందగా ట్రాక్టర్కి బ్యాటరీ. ఇప్పుడు వచ్చే లేటెస్ట్కి మాత్రం సైడ్ మన మహేంద్రాకి ఇచ్చినట్టు మాత్రం సైడ్ అయితే సైడ్ మౌంటైన్లో అయితే మాత్రం ఇస్తున్నారండి బ్యాటరీ. మ్యాక్సిమం ఈ ట్రాక్టర్కి ఏమన్నా తగిలి వైర్ కట్ట ఏదన్నా ప్రాబ్లం రావడమే కానండి, ట్రాక్టర్ వైర్ కిట్లు కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే రావండి. ఆల్రెడీ నేను ట్రాక్టర్ తీసుకొని వచ్చిన తర్వాత చిన్న చిన్న డ్యామేజ్లేనండి, అంతేలే కానీ వైర్ కిట్ ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది రాలేదు. వైరింగ్ కిట్ ఎలా ఉందో అలానే ఉందండి. ఇంతకుముందు వాడిన ట్రాక్టర్ 2018, ఆ ట్రాక్టర్లో కూడా రెండు వైరింగ్ కిట్ అనేది ఎక్కడ కంప్లైంట్ అయితే ఏం లేదండి. వేరే వేరే ట్రాక్టర్కి స్విచ్లు కానీ అన్నీ మారుతుంటాయి. ఈ ట్రాక్టర్ కింద మన 740 పెద్ద ట్రాక్టర్ ఉంది కదా, పెద్ద ట్రాక్టర్కి ఏమైతే తాళం స్విచ్లు కానీ అన్నీ వస్తాయో తాళం స్విచ్లు కానీ హెడ్లైట్ల స్విచ్ కానీ పెద్ద ట్రాక్టర్కి ఉన్నట్టే ఉంటాయండి. అదేవిధంగా తాళం స్విచ్ వచ్చే కీ కానీ ట్యాంకీకి ఒకటే తాళం అయితే సెట్ అవుతాయండి. నెక్స్ట్ వీడియోలో ట్రాక్టర్ డీజిల్ ఎంత తీసుకుంటుంది, వ్యవసాయానికి ఎలా ఉంటుంది, వ్యవసాయం చేసేటప్పుడు దీనికి చిన్న చిన్న చేంజ్ మనం ఎలా వాడాలి ఏంటనేది అయితే డీటెయిల్గా అయితే చెప్తానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలా వరకు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మన ఈ ఛానల్లో వచ్చేసి ట్రాక్టర్కి సంబంధించిన వీడియోలు, సెకండ్ ట్రాక్టర్ సేల్కి పెట్టిన సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు కానీ ఏవైనా సేల్కి పెడతామండి.